యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
హృదయములో పాపము లక్ష్యము చేసిన ఎడల అన్నప్పుడు గలతీ పత్రికలో వ్రాశాడు. గలతీ పత్రికలో మనము దేనికి దాసులం అవుతున్నామో దానికే దాసులము అని చాలా తేటగా రాస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక ఐదవ అధ్యాయములో ఇరవై రెండవ వచనము నుండి మనకు తేటగా శరీర క్రియలు ఆత్మకు వ్యతిరేకంగా పోరాడుతున్నవి వ్రాశాడు. వీటిలో వీటి వలన మనము ఆత్మకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం.
హృదయంలో వ్యతిరేకముగా పోరాటం జరుగుతోంది. కనుక ఆ పోరాటానికి నేను తల వంచితే, నేను ఇష్టపడితే, అర్థమవుతుందా, నేను శిక్ష పొందుతాను. God never compromises. దేవుడు ఎన్నడూ రాజీ పడడు. ఈ రాత్రి ఈ సత్యాన్ని మీరు తేటగా గుర్తెరగాలి. దేవుడు పాపముతో రాజీ పడడు. సోదరుడా, సోదరి, పాపిని రక్షించడానికి రక్తము చిందించిన ఆ దేవుడు విశ్వసించిన వానికి పరిశుద్ధతనిచ్చి, పరిశుద్ధాత్మని ఇచ్చి తన సారూప్యానికి నడిపిస్తున్న దేవుడు పాపమును విశ్వాసి యందు ఎన్నడూ అంగీకరించడు. హృదయములో నేను, హృదయములో నేను నేను అన్నప్పుడు చాలా స్ట్రెస్ ఉంది. ఈ మాట మీద చాలా ఒత్తి మాట్లాడాలి. నేను పాపమును లక్ష్యము చేసిన యెడల. God never compromises. దేవుడు నా మనవి వినడు. చాలా సందర్భాల్లో మనం దేవుని ప్రణాళికకు వ్యతిరేకంగా, దేవుని ఆలోచనలకు వ్యతిరేకంగా, శరీరానికి అనుకూలంగా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఆ మనవి దేవుడు వినడు. ఆ మనవి దేవుడు వినడు. అందుకని మీరు ప్రార్థన చేయనప్పుడు మనము ఏ విధముగా ప్రార్థించవలనో ఎరుగనని పరిశుద్ధాత్ముడి సహాయం చేస్తున్నాడు. మొట్టమొదట పాస్టర్ గారు, దైవ సేవకులు సంఘములో విశ్వాసులకు how to pray, how to pray to God, దేవునికి ఎలా ప్రార్థించాలో నేర్పించాలి. శిష్యులను కూర్చోబెట్టుకుని యేసయ్య నేర్పించాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు మీ బిడ్డలకు ప్రార్థన నేర్పుతున్నారా? ఏమి అడగాలి, ఏమి అడగకూడదు? ఒక వివాహమైన వాడు మరొక స్త్రీని దేవా నాకు దయచేయి అని అడగచ్చా? నలభై రోజులు నువ్వు ఉపవాసం ఉంటే ఇస్తాడా? No, God never compromises. నువ్వు లంచగొండి అయిపోయి దేవుడు నిన్ను దీవించాడనే భ్రమలో ఉంటే నువ్వు భ్రమపడుతున్నావు. God never compromises his promises. అవి దేవుని దీవెనలు కాదు. పాపము వలన నీకు వచ్చినటువంటి డబ్బుతో నువ్వు దీవించబడ్డాననే భ్రమలోకి వెళితే నువ్వు పోతావు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, చాలామంది పాపం చేస్తూ ఇది మాకు దేవుడు చేస్తున్నాడు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. నేను ఒకరిని కలిశాను. వారు ఒక పాపాన్ని ఎంత సమర్థంగా చేశారో చెబుతూ దేవుని కృప వలన మేము చాలా సక్సెస్ అయ్యామని చెప్పాడు. నాకు అపహాస్యం అనిపించింది.
ఒక లంచం ఇచ్చి పని చేయించి దేవుడు సహాయం ఇచ్చాడు అని చెబుతావా? నువ్వు తీర్పులోనికి లంచం ఇచ్చినందుకు వస్తావు. దేవుని కార్యం దేవుడు చేస్తాడు. కొందరు డబ్బుతో తమ జీవితాలు స్థిరపడతాయనుకుంటున్నారు. డబ్బుతో తమ బిడ్డలు పైకొస్తారనుకుంటారు. డబ్బుతో తమ పొజిషన్ సెక్యూర్డ్ అనుకుంటారు. డబ్బు సంపాదించి ఆరోగ్యం మనకు కొదువులేదనుకుంటారు. అది భ్రమ. దేవుడు లక్ష్యం చేయడు. నువ్వు పాపాన్ని హృదయంలో పెట్టుకొని నీ జీవితంలో ఆటలాడవద్దు. Confess, confess. నువ్వు కన్ఫెస్ చేయట్లేదు అని అంటే you love that sin. నువ్వు దాన్ని ప్రేమిస్తావు. ఓ విశ్వాసి, ఓ ప్రార్థనా పరుడా, ఓ దైవజనుడా, రక్షించబడిన, బాప్తిస్మము తీసుకునిన, బల్లలో చేతులుంచుతున్న ఓ మనిషి, నేను మనవి చేస్తున్నా, leave your sin today. నీ పాపాన్ని ఈ దినమే విడిచిపెట్టు. పాపాన్ని కౌగిలించుకుంటూ నువ్వు ప్రార్థన చేస్తూ నటిస్తున్నావా? దేవుడు తన చిత్తం తన ప్రణాళిక ప్రకారం చేస్తూ పోతాడు. నీవు తీర్పులో మిగిలిపోతావు, జాగ్రత్త. నువ్వు తీర్పులో మిగిలిపోతావు, జాగ్రత్త. ఈ లోకంలో ఆ తీర్పు బయలుపడిపోతుంది నీ విషయంలో. Because you are a believer, you will enjoy the fruits of the sin in this world only. ఈ లోకంలో నీ పాపము యొక్క ఫలములను నీవు అనుభవిస్తావు. సంసోను వ్యభిచార కారణంగా అనుభవించాడు. ధనవంతుడు దేవుని లక్ష్య పెట్టకపోయినందున పాతాళవశం అయిపోయాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం వింటున్న విశ్వాసి, దావీదు పాపము చేసినప్పుడు దావీదు జీవితంలో భయంకరమైన శ్రమలను దేవుడు అనుగ్రహించాడు. టు రెక్టిఫై హిమ్, సరిచేయుట కొరకు. ప్రభువు నా మనవి వినకపోవును. God never compromises with sin. విశ్వాసి, నీవు ఎన్నడూ పాపముతో రాజీ పడవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఏమిటి మరలా ఆ కౌంటర్ రాస్తున్నాడంటే ఈ మధ్యలో జరిగిన క్రియ పశ్చాత్తాపము.
పశ్చాత్తాపము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిశ్చయంగా నా మనవి ఆలకించాడు. As a believer I can give the assurance God can hear me. దేవుని బిడ్డగా నేను చెప్పగలను, దేవుడు నా మనవి వింటాడు. కారణము, నేను పశ్చాత్తాపముతో నా జీవితాన్ని సరిచేసుకున్నట్టే, హృదయమును శుద్ధి చేసుకున్నట్టే. Practical sanctification must be observed. నీవు నీ వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోకపోతే నీవు నష్టపోతావు. కాపాడుకుంటే దీవించబడతావు. నిశ్చయంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నేను పశ్చాత్తాపపడి చేసిన ప్రార్థనలు ఎన్నో సఫలత వెంటను చూడగలిగాను. దేవా, నన్ను క్షమించండి, నన్ను అంగీకరించండి, నన్ను శుద్ధి చేయండి, నేను ఎరుగుదును, నేను ఇక్కడ పడి ఉన్నాను, నన్ను లేవనెత్తండి అని విజ్ఞాపన చేసిన వారు వారెన్నడూ సిగ్గునందకుండునట్లు వారి అభ్యర్థనకు దేవుడు సుముఖంగా ఉంటాడు. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు. దేవుడు విశ్వాసిని త్రోసివేయడు, ప్రార్థన అంగీకరిస్తాడు. It is the experience of David. ఈ రాత్రి నీకును ఇది ఒక అనుభవము కావాలి. ఈ రాత్రి ఇది నీకును ఒక అనుభవం కావాలి. దేవుడు ప్రార్థన త్రోసివేయడు అని నీవును చెప్పగలగాలి. నేను ప్రతి మాసం కూడా ప్రార్థిస్తాను. జాగ్రత్తగా వినండి. ఎప్పుడు రొటీన్గా జరిగేదే, రొటీన్గా జరిగేదే. ప్రతి నెల ఆర్థిక సంక్షోభం, ప్రతి నెల ఆర్థిక సంక్షోభ నివారణ. ప్రతి నెల దేవుడు ఇస్తాడు, నాకెంత అవసరమో అంత ఇస్తాడు. మించి ఒక్క రూపాయి ఇవ్వడు. ఇచ్చినది నేను ఉంచుకోలేను, ఇచ్చేస్తుంటాను. It is my experience, it is my experience. You can check my account. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాకు అభ్యాసం అయిపోయింది. ప్రతి మాసం రిక్తహస్తాలు, ప్రతి మాసం దేవునిపై ఆధారపడటం, ప్రతి మాసం దేవుడి జవాబు ఇవ్వటం నాకు అలవాటైంది. అయినా ప్రతి మాసం నేను మొరపెడుతూనే ఉన్నాను. ప్రతి మాసము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. కార్యము దేవుడు కొనసాగిస్తూనే ఉన్నాడు. అది దేవుని నమ్మకత్వం కొనసాగించుట, విశ్వాసిగా నా బాధ్యత ప్రార్థన చేయుట.
ఒక విశ్వాసిగా నా బాధ్యత ఆయనపై ఆనుకునుట, ఆధారపడుట. అందుకు దేవుడు నన్ను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను దూరం చేయలేదు, తొలగించలేదు. ఆయన సన్నుతించబడును గాక. I'm not the reason. ఆయన సన్నుతించబడును గాక, నేను కాదు. ఆయన సన్నుతించబడును గాక. వండర్ఫుల్. ఈ రాత్రి వాక్యాన్ని వింటున్న సహోదరుడా, సహోదరి, ఆయన సన్నుతించబడును గాక అని అన్నప్పుడు He is the reason for everything in my life. నా జీవితంలో ఆయన అన్ని మంచి పరిణామాలకు కారకుడు. ప్రతి మంచి నేను ఎంజాయ్ చేస్తున్నది ఆయన కృప వలన. ప్రతి చెడు నేను సఫర్ అవుతున్నది నా పాపపు హృదయము వలన, నా పాపపు స్వభావం వలన, నేను దేవుని విడిచి ఇష్టపూర్వకంగా పాపము చేయటం వలన పాప ఫలాలు నేను అనుభవిస్తున్నాను. నేను మంచి అనుభవిస్తున్నాను అని అంటే అది నా వలన కాదు, నా ప్రభువు వలన. కనుక ప్రభువు సన్నుతించబడునుగాక, ప్రభువే సన్నుతించబడునుగాక. దీని యందు విశ్వాసికి ఆధిక్యత లేదని ఈ క్షణాన్ని నేను మనవి చేస్తున్నాను. కీర్తనల గ్రంథం అరవై ఏడవ సంకీర్తన, ఏడు వచనాలు ఉన్నాయి. ఏడు వచనాలలోనూ దివ్యమైనటువంటి సంగతులు వ్రాయబడ్డాయి. దీనిలో ప్రధానంగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క వెయ్యేండ్ల పరిపాలన యెరూషలేము కేంద్రంగా చేసుకుని ప్రభువు చేసే పరిపాలనలో ప్రజలు ఎలా ఉంటారు, దాని ముందస్తు కాలం, దాని సిద్ధపాటు కాలం, ప్రపంచ సువార్తీకరణ, బూదిగంతముల వరకు సువార్త ప్రకటన, సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్త అందాలి, కడబోర మ్రోగాలన్నాడు. The last trumpet of the gospel must be. కనుక ఖచ్చితంగా మనం ఈ యొక్క అధ్యాయం చాలా భవిష్యత్ విషయాలను గుర్చిన అధ్యాయంగా రచయిత కాలం నాటికి భావించాలి. చదువుకుందాం. భూమి మీద నీ మార్గము తెలియబడునట్లు, భూమి మీద నీ మార్గము తెలియబడునట్లును, అన్యజనులందరిలో నిరీక్షణ తెలియబడునట్లును, అన్యజనులందరిలో నిరీక్షణ తెలియబడునట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రసరింపజేయునుగాక.
ఈ వచనం చాలా లోతైనటువంటి వచనం. అర్థం కాకుండా ఈ వచనం గురించి ప్రవచిస్తే, ఈ వచనం గురించి వివరణ ఇస్తే అపార్థం అవుతుందనేది తెలుసుకోవాలి. మూడు వేల సంవత్సరాల క్రితం నేటికి దావీదు భక్తుని పరిపాలనా కాలం క్రీస్తు పూర్వం వెయ్యేండ్లు. ఆ సమయంలో భక్తుడైన దావీదు వ్రాసినటువంటి మాటలు అతని యొక్క ఆధ్యాత్మిక అవగాహనను లేఖనాలపై వివరిస్తున్నాయి. లేఖనాలలో ఉన్నటువంటి దైవ ప్రణాళిక యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నరావతారిగా రావాలి. మానవ పాపాన్ని తొలగించటానికి దేవుడే స్వయంగా నరావతారం ఎత్తి రావాలి. ఇది దేవుని ప్రణాళిక. బైబిల్ గ్రంథం జాగ్రత్తగా చదివిన వారికి ఈ ప్రణాళిక మాత్రమే తేటగా కనిపిస్తుంది. మాత్రమే అనే పదం నేను ఒత్తి పలికాను, మీరు గమనించారో లేదో. దేవుని ప్రణాళిక ఒక్కటే, నశిస్తున్న మనుషులను దేవుని కుమారుడు వచ్చి రక్షించాలి. కనుక దాని పాత నిబంధన గ్రంథంలో అటువంటి భావన గుప్తంగా వ్రాయబడుతూ వచ్చింది గ్రంథాలన్నింటిలో కూడాను. కాబట్టి భూమి మీద భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో నేనే మార్గము సత్యమును జీవమునై ఉన్నాను అని ప్రభు స్వయంగా పలికారు. నేను మార్గమును అనలేదు. నేను మార్గమును అంటే వేరొక మార్గము కూడా ఉన్నట్టు. నేనే మార్గమును అన్నాడు అనగా నేను ఒక్కటే మార్గము, నేను ఒక్కడనే మార్గమును అని అర్థం. మార్గము అంటే ఏమిటి? ఇంగ్లీష్ బైబిల్లో డోర్ అని వ్రాశాడు. అర్థమవుతుందా? డోర్ ప్రవేశించాలి అనగా, లోపటి వారు నిష్క్రమించాలి అనగా ఉన్నటువంటి అవకాశము డోర్, ద్వారము, మార్గము అని అర్థం. పరలోకానికి మార్గము ఒక్కటే, అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. అందుకనే ఆయన నేనే మార్గమును అన్నాడు. అంటూ నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. It is the commission given by God himself. యేసుక్రీస్తు నందల విశ్వాసము ద్వారా తప్ప దేవునితో సమాధానపడే అవకాశం మానవునికి లేనే లేదు అనేది ఈ సింగిల్ డోర్, ఒకే ద్వారమైన క్రీస్తుని ఏర్పరచుట ద్వారా దేవుడు డిక్లేర్ చేశాడు.
నేను సిద్ధాంతం మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వినాలి మీరు. భూమి మీద భూమి మీద అర్థం చేసుకుందాం. నీ మార్గము తెలియబడినట్లును. ఎందుకు తెలియబడాలి? ఎందుకు తెలియబడాలి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు యేసుక్రీస్తు ప్రభువును అనుగ్రహించెను. అర్థమవుతుందా? యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఈ మాటలు వ్రాయబడ్డాయి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు అనగా మనుషులను ప్రేమించాడు. మనుషులు ఎక్కడ ఉన్నారు? భూమి మీద మనుషులు ఉన్నారు. అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్పినటువంటి మాట, మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. అవును, అదే సమయంలో మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. మీరు సర్వలోకమునకు వెళ్ళండి. వారందరూ కూడా యూదులే, వారందరూ ఇజ్రాయేలీయులే. ఆయన మాట్లాడుతోంది ఇశ్రాయేలీయులతోనే. అవును ప్రియ సహోదరుడా, సహోదరి, దావీదు కోరిన దీవెన, దావీదు కోరినటువంటి దీవెన లోకానికి మార్గాన్ని తెలియచే తెలియచేసేటట్లుగా మమ్మల్ని ఆశీర్వదించండి అని అన్నాడు. ఒకసారి ప్రణాళిక భాగం అర్థం కావటానికి ఆదికాండము గ్రంథములో దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు నీ సంతానమునందు ఈ లోకము ఆశీర్వదించబడుతుంది అని చెప్పాడు. కాబట్టి అబ్రహాము యొక్క సంతానమైన యేసుక్రీస్తు ఈ లోకమంతటికీ పాపక్షమాపణ ఇచ్చుట నిమిత్తం ఏర్పరచబడిన వాడు అనేటువంటిది ప్రణాళికలో ప్రప్రథమంగానే అబ్రహామునకు తెలియచేయబడింది. అందుకే అబ్రహాము యేసుక్రీస్తు కొరకు ఎదురు చూచాడు. అబ్రహాము యేసుక్రీస్తు కొరకు ఎదురు చూచాడు. ఇస్సాకు పుట్టినప్పుడు నవ్వు అనే పేరు పెట్టుకోవటానికి కారణం కూడా అదే. ఇస్సాకు వలన అవుతుందేమో అనుకున్నాడు, కానీ ఇస్సాకు కాదు, ఇస్సాకు కాదు. గ్రహించాడు అబ్రహాము. దహన బలి కొరకు బలి పశువును చూచుకున్నవాడు దేవుడే అని తన కుమారుడైన ఇస్సాకునకు ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో మోరియా పర్వతం మీద చెప్పినప్పుడు అబ్రహాము గ్రహించాడు, ఇస్సాకు కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు రానయ్యున్నాడనేది. మృతులను సజీవులనుగా చేయు దేవుడు అని అబ్రహాము నమ్మినట్లు రోమాపత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం సాక్ష్యమిస్తోంది. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు ఇజ్రాయేలీయుల దేవుడుగా ఉండబోతున్నాడు అనే సత్యాన్ని అబ్రహాము ఆనాడే గ్రహించాడు. ప్రియ సోదరుడా, సోదరు, అబ్రహాము తన యొక్క సంతానముగా వర్ణించబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒకే ఒక మార్గముగా ఉన్నారు. భూమి మీద ఈ మార్గము తెలియచేయబడాలి. భూమి మీద ఈ మార్గము తెలియబడాలి. అందుకే అపోస్తలులు యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన వార్త విన్న తరువాత, మేడగదిలో పరిశుద్ధాత్మని చేత అభిషేకం పొందిన తరువాత సర్వలోకానికి వెళ్ళటానికి వారు నడుం బిగించారు. సోదరుడా, సోదరి, విశ్వసించిన యూదులు ప్రపంచానికి ఆశీర్వాదంగా ఉన్నారు. విశ్వసించిన వారు ఈ లోకానికి ఆశీర్వాదంగా ఉంటారు అనటానికి యూదులు కారణం, యూదులు ఉదాహరణ. భూమి మీద నీ మార్గం తెలియబడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షకుడు అని, మానవ పాప పరిహారము నిమిత్తం తాను దేవుని ఎదుట తన స్వరక్తాన్ని అర్పించుట ద్వారా మానవునికి విమోచన కలిగిందని సత్యాన్ని ఎవరైతే నమ్ముతారో వారే రక్షించబడతారు. అలాగున రక్షించబడినట్లుగా భూమి మీద యేసుక్రీస్తు ప్రభు తెలియబడాలి. భూమి మీద యేసుక్రీస్తు ప్రభు తెలియబడాలి. అందుకనే ప్రతి వివరణలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన నామము లోకమందంతటా ప్రచురము చేయబడాలి. అందుకనే అన్నాడు, సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతముల మీద సుందరములు అన్నాడు. ఆయన మార్గము అయిన యేసుక్రీస్తును భూమి మీద తెలియచేసే వారి యొక్క పాదాలు సుందరాలు. ఈ రాత్రి నేను మనవి చేస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీర రక్తములను సాదృశ్యంగా ఆయన రొట్టె ద్రాక్షారసం ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట, దీని చేయనప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు అని అన్నాడు. ఏమిటి దాని అర్థం? దీనిని చేయనప్పుడల్లా వారు ఎప్పుడెప్పుడు చేశారు? ఎడతెగక రొట్టె విరుచుట యందు అపోస్తలులు పాల్గొన్నారు. వారి జీవిత కాలం అంతా ఒక్కటే గుర్తుంది. ఈ లోకములో తాము జీవించినంత కాలము, తాము సువార్త ప్రకటన చేస్తున్నంత కాలము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని ఈ లోకానికి చాటుతున్నామని వారు గుర్తెరిగారు. వారి ప్రాణాల కంటే కూడా క్రీస్తు యొక్క వాక్యము, వార్త లోకానికి చాటటం ప్రధానం అనేది వారు గుర్తెరిగి తమ ప్రాణాలను అర్పించారు. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినావా? నీకు ఆయన మార్గము అర్థమైనదా? ఈనాడు చాలా మంది విద్యావంతులు ఉన్నారు, గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, వేదాంత పండితులు ఉన్నారు. కానీ వారికి సువార్త అర్థమైనదా? వారు సువార్తను గ్రహించగలిగినారా? యేసుక్రీస్తు ప్రభువు ఎవరో వారి యొక్క గమనములో తెలుసుకోగలిగినారా? ఇంకా చాలా మంది తెలుసుకోలేకపోయారు. ప్రపంచంలో అత్యధిక శాతం యేసుక్రీస్తు ప్రభువును గురించి ఇంకా తెలియని వారు, వినని వారు ఉన్నారు. అందుకే ప్రపంచ సువార్తీకరణ క్రైస్తవుని యొక్క బాధ్యత. ప్రతి ఉద్యోగానికి ఒక జ్యూరిస్డిక్షన్ ఒక జ్యూరిస్డిక్షన్ లిమిట్ ఉంటుంది. ఒక ఎంఆర్ఓకి ఒక మండల్ వరకు, ఒక ఆర్డీఓకి ఒక డివిజన్ వరకు, ఒక కలెక్టర్కి ఒక డిస్ట్రిక్ట్ వరకు, ఒక ఎమ్మెల్యేకి ఒక నియోజకవర్గం వరకు, ఒక మంత్రికి ఒక రాష్ట్రం వరకు, ఒక ప్రధానికి ఒక దేశం వరకు లిమిటేషన్ ఉంది, జ్యూరిస్డిక్షన్ ఉంది. కానీ సువార్థికునికి, ఇవాంజలిజం చేసే వ్యక్తికి there is no jurisdiction, there is no limit at all. ఏ విధమైనటువంటి ఆ పరిమితులు లేవు, భాషా పరిమితి లేదు. అర్థమవుతుందా నేను మాట్లాడుతున్న మాట? భాషా పరిమితి లేదు. తెలుగు వ్యక్తి స్పానిష్ దేశానికి వెళితే, తెలుగు వ్యక్తి జర్మనీకి వెళితే సువార్త ప్రకటన సాధ్యమా? భాష అవాంతరం అనుకుంటున్నారా? అవాంతరం కాదు. పరిశుద్ధులైన తోమ భారతదేశానికి మొట్టమొదటి మిషనరీగా యేసుక్రీస్తు ప్రభు మరణానంతరం వచ్చాడు. కేరళ ప్రాంతంలో ఆయన అనేక మంది వ్యక్తులను ప్రభువులకు తీసుకుని వచ్చాడు. అర్థమవుతుందా? ఏ భాష? ఏమిటి ఆ భాష? భాష కాదు, అక్కడ దేవుని శక్తి చేత పనిచేశాడు. దేవుని శక్తి చేత పనిచేశాడు. కమ్యూనికేషన్ వారు కుదుర్చుకోగలిగారు. యేసుక్రీస్తును విశ్వసించటానికి భాషతో నిమిత్తం లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, స్థలముతో నిమిత్తం లేదు. తెలుగు భాష వచ్చిన సువార్థికుడు, తెలుగు భాష వచ్చిన దైవ సేవకుడు ఆంగ్ల ప్రదేశంలో ఉన్నటువంటి, లేదంటే ఇతర భాషల్లో ఉన్న ప్రదేశాల్లో ఉన్న వ్యక్తులను సంస్కరించటానికి, ఉద్ధరించటానికి, బోధించటానికి, దెయ్యములను వదిలించటానికి,